Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బియ్యం పిండితో చెక్కలు ఎలా prepare చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మన ఛానల్లో ఆల్రెడీ 2 చెక్కల రెసిపీస్ ఉన్నాయి, 2 వీడియోస్. కానీ వాటి కింద కొంతమంది అక్క మాకు మెత్తగా వస్తున్నాయి, మీకు వచ్చినట్లుగా రాలేదు, మీరు చూపించినట్లుగా రాలేదు అని అంటూ ఉన్నారు. సో ఒక వీడియో అలా వచ్చిందని చెప్పే కామెంట్స్ నేను మరొక వీడియో చేశాను, అయినా కూడా అదే కామెంట్స్ వస్తున్నాయి. సో ఈరోజైతే నేను కొత్త టిప్తో మీకు చెక్కలు ఎలా prepare చేసుకోవచ్చో చూపిస్తాను. అది కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఎందుకు మీకు మెత్తగా వస్తున్నాయో కూడా వీడియోలో చెప్తాను చూడండి. సో ఇప్పుడు ఎలా prepare చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. చెక్కలకి ముందుగా మనం పేస్ట్ prepare చేసుకోవాలి. అందుకోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి వీడియోలో చూపిస్తున్నంత సైజు అల్లం ముక్కను తీసుకోండి. సుమారుగా ఒక 30 గ్రాముల వరకు ఉంటుంది. పైన ఉన్న తొక్కను తీసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఒక 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. పచ్చిమిర్చి కాస్త ఘాటు ఎక్కువ ఉన్నవైతే 3-4 తీసుకున్నా కూడా సరిపోతాయి. అల్లం పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ కొంచెం వెడల్పుగా ఉండే ఒక పళ్ళెం తీసుకోండి. అందులోకి ఒక హాఫ్ కేజీ వరకు బియ్యం పిండి తీసుకోండి. మీకు ఇంకా తక్కువ క్వాంటిటీలో మాకు రావు అనుకునే వాళ్ళు ఒక 2 కప్పులు 1 కప్పు ట్రై చేసి చూడండి. ఈ క్వాంటిటీలో కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ కప్పుల్లో చెప్పాలంటే హాఫ్ కేజీ 3.5 కప్పుల వరకు వచ్చింది. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. హాఫ్ కేజీకి సరిపోతుంది, సరిపోకపోతే తర్వాత అయినా టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక 20 గ్రాముల వరకు బటర్ వేసుకోండి. మీ దగ్గర వెన్నపూస ఉంటే వెన్నపూస అయినా సరే వేసుకోవచ్చు. వేసి ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేట్లు కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట, ఒక 2 కోడిగుడ్లు తీసుకోండి. హాఫ్ కేజీ పిండికి 2 కోడిగుడ్లు సరిపోతాయి. మీరు దాన్ని బట్టి క్వాంటిటీని పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేయండి. ఇలా కోడిగుడ్డు వేసుకుని చెక్కలు చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి. అండ్ మీకు మెత్తగా వస్తున్నాయి అలా అంటున్నారు కదా, అలా కూడా రాకోకుండా బాగా వస్తాయి అన్నమాట. ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని కూడా పిండిలో బాగా కలిసేట్లు కలుపుకోండి. ఎక్కడా కూడా మనకి విడివిడిగా ఉండకూడదనమాట, మొత్తం బరకగా వచ్చేస్తుంది. అలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకోవాలన్నమాట. దానికోసం ఒక కప్పు నీళ్లను ఒక గిన్నెలోకి స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి పక్కన పెట్టుకోండి. లైట్గా వేడైతే సరిపోతుంది, ఎక్కువగా వేడి అవసరం లేదు. నెక్స్ట్ ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్టు, ఒక అరగంట ముందే నానపెట్టుకున్న పెసరపప్పు 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుందన్నమాట. అది వేసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదు. మీకు నానబెట్టుకునే టైం లేకపోయినా జస్ట్ కడిగేసైనా సరే వేసుకోవచ్చు. అండ్ ఇందులోనే 2-3 రెమ్మల వరకు కరివేపాకును తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసి ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా అంతా కలిసేట్లు కలుపుకున్న తర్వాత మనం ముందుగానే మరిగించి పెట్టుకున్నాం కదా నీళ్ళు, గోరు వెచ్చగా ఉంటే సరిపోతుంది, అస్సలు వేడి చేయొద్దు ఎక్కువగా.
లైట్ హీట్లో ఉన్నప్పుడు ఇలా ఒక కప్పులోకి తీసుకోండి. నేను 3.5 కప్పుల బియ్యం పిండికి నీళ్ళు ఎన్ని పడతాయి అనేది చూపిస్తున్నాను. ఇక్కడే ఉంటుంది కిటుకంతా. మీరు పిండి ఎంత కరెక్ట్గా కలుపుకుంటే చెక్కలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. సో అందుకని చెప్తున్నాను, ఇలా చేతిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళని తీసుకుంటూ చిలకరించుకోండి. నేను తీసుకున్న ఈ హాఫ్ కేజీ పిండికి హాఫ్ కప్పు కన్నా కూడా కొంచెం తక్కువే పట్టాయన్నమాట. చాలామందికి పిండి కలుపుకోవడమే రావటం లేదు, అందుకే నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా చేతిలోకి నీళ్ళని పోసుకుని ఫస్ట్ పిండిని తడిపొడిగా కలుపుకోండి. ఆ తర్వాత గట్టిగా ఒత్తుతూ కలుపుకోవాలి. సో ఇలా ఎక్కువ ఎక్కువగా నీళ్ళు అసలు పోయొద్దు, కొద్ది కొద్దిగా పోసుకోండి. నాకైతే హాఫ్ కప్పు కూడా పట్టలేదు చెప్పాలంటే, ఇంకొక టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్స్ తగ్గుతాయి. సో అలా మీరు చూసుకుంటూ నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ముద్దగా గట్టిగా రావాలి. సో ఎంత వీలైతే అంత గట్టిగా వస్తుంది. నేను వీడియోలో ఎన్ని నీళ్ళు అయితే పోసానో అన్నే పోసాను, మళ్ళీ ఎక్స్ట్రా నీళ్ళు అనేది పోయలేదనమాట. అలా తడిపొడిగా కలుపుకుని గట్టిగా ఒత్తానమాట. ఒకవేళ మీకు కిచెన్ టాప్ మీద పెట్టుకుని చేసుకోవడం రాకపోతే చక్కగా కింద కూర్చుని మంచిగా ఒత్తుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ముద్దలాగా prepare చేసుకోవాలి. ఇలా ముద్ద చూడండి ఎంత గట్టిగా ఉందో, ఇలా గట్టిగా ఉంటేనే బాగా వస్తాయి. మీరు కొంచెం నీళ్ళు ఎక్కువ పోసినా కూడా మెత్తగా వచ్చేస్తాయి. సో ఇలా ఒక పిండి ఉండలాగా prepare చేసుకుని దీని మీద మూతను పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనం చెక్కలు prepare చేసుకుందాం. ఈలోపు స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసేసుకుని రెడీగా పెట్టుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మనం చెక్కలు prepare చేసుకునే లోపు నూనె కాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ పిండి ఏంటంటే ఉండే కొద్దీ సాఫ్ట్ అవుతూ ఉంటుంది. సో ఇందులో నుంచి కొద్దిగా పిండి ఉండని తీసుకోండి, మళ్ళీ దాని మీద మూత పెట్టుకోండి. అప్పుడు పిండి డ్రై అవ్వకోకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో నుంచి చిన్న చిన్న ఉండలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసుకుని రౌండ్గా ఉండల్లాగా prepare చేసుకోండి. ఒకవేళ మీకు ఉండలు క్రాక్స్ వస్తున్నాయని అంటే నీళ్లతో తడపకండి, చేతికి కొద్దిగా నూనెను రాసుకుని చేసుకోండి, అప్పుడు క్రాక్స్ రాకుండా ఉంటాయి. ఇలా కొన్ని ఉండలు prepare చేసుకున్న తర్వాత పూరీ ప్లేస్ని తీసుకోండి. దీనిలో అయితే ఈజీగా ఉంటుందన్నమాట, మీకు కష్టం అనిపించదు. ఇప్పుడు దానికి కొద్దిగా పాలిథీన్ కవర్ని పెట్టేసేసి ఒక గిన్నెలోకి నూనెను తీసుకుని దానికి కింద అండ్ పైన కవర్ మీద కూడా అప్లై చేసుకోండి. కింద ఎందుకంటే కవర్ అటు ఇటు వెళ్ళకోకుండా ఉంటుంది, పైన మనకి చెక్క ఈజీగా దాని నుంచి తీసేసేయచ్చు అనమాట కవర్ నుంచి, అందుకోసం. నెక్స్ట్ మనం ముందుగా prepare చేసుకున్న ఉండల్ని పెట్టేసేసుకుని క్లోజ్ చేసేసి ఇలా చెక్కల్లాగా ఒత్తుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా పల్చగా రావాలి, అప్పుడే మీకు చెక్కలు అనేవి క్రిస్పీగా వస్తాయి. పల్చగా లేదు అని అంటే పిండిలో లోపం ఉన్నట్టు అనమాట. మందంగా వస్తున్నాయంటే పిండి చెక్ చేసుకోండి, పిండి కరెక్ట్ అయింది కాదు అని అర్థం. ఇలా prepare చేసుకున్న చెక్కల్ని ఒక కాటన్ క్లాత్ మీద వేసుకోండి. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ చెక్కలన్నీ prepare చేసుకోవాలి. తీసి ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఈజీ అనమాట. ఇలా సైడ్ నుంచి తీసేసేస్తే చేతిలోకి వస్తాయి. ఇలా డైరెక్ట్గా నూనెలో వేసేయచ్చు, ఒకదానికొకటి ఏం అంటుకోవు. ఆ వేడికి వాటంతరవే సపరేట్ అయిపోతాయి. సో ఇలా కొన్ని prepare చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద మనం ఆల్రెడీ నూనె పెట్టుకుని ఉన్నాం కదా, అందులోకి నూనె కాగిన తర్వాత ముందుగా మనం prepare చేసుకున్న చెక్కల్ని వేసి మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. వీలైతే ఫ్లేమ్ని సిమ్లో కూడా పెట్టుకోవచ్చు. బాగా మంట ఎక్కువ వస్తుంది అని అన్నా మనకి త్వరగా పైకి కలర్ వస్తాయి కానీ లోపల వరకు కుక్ అవ్వనమాట.
అందుకోసం ఫ్లేమ్ని తగ్గించుకోవచ్చు. మరీ అంత పొగలొచ్చేంత వేడిలో అస్సలు ఫ్రై చేయకూడదు వీటిని. నార్మల్ టెంపరేచర్లోనే వీటిని ఫ్రై చేయాలి. సో చూడండి, వేసిన వెంటనే చక్కగా ఎలా చక్కగా పొంగుతూ వస్తున్నాయో. వాటంతట అవే సపరేట్ కూడా అయిపోతాయి. గెరెట్తో అటు ఇటు కదపండి, అంటే ఒకదాని మీద ఒకటి ఉంటే, నార్మల్గా వేసుకుంటే అవసరం లేదు. సో వేసి కొంచెం పైకి వచ్చిన తర్వాత కలర్ మారుతుంది అన్నప్పుడు రెండో వైపుకి అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. చాలా ఈజీ వీటిని prepare చేయడం. కాకపోతే ఈ టిప్స్ అన్నీ తెలిసి మీరు చేశారంటే ఇంట్లో కూడా ఈజీగా చేసేస్తారు. అలా ఒకవైపు చెక్కల్ని ఫ్రై చేసుకుంటూనే వేరొక వైపు సెకండ్ బ్యాచ్కి చెక్కల్ని prepare చేసుకోవాలన్నమాట, ఉండలు చుట్టుకుని. సో ఇలా సైడ్ బై సైడ్ చేసుకుంటే అవి ఫ్రై అవుతూ ఉంటాయి, సెకండ్ బ్యాచ్కి prepare చేసుకోవచ్చు. సో ఇలాగే మిగిలిన పిండితో కూడా ఈ చెక్కల్ని prepare చేసుకోండి. ఇక్కడ నేను మీకు వీటిని ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలర్ అనేది అంత బాగా రెడ్ కలర్లో రావు, ఇవి ఈ కలర్లోనే వస్తాయి. మీకు తెలుస్తుంది, గెరెట్తో లైట్గా అలా నొక్కారనుకోండి క్రిస్పీనెస్ వచ్చిందని తెలుస్తుంది అనమాట. ఆ తర్వాత తీసేసేసి ఒక జాలిగిన్నెలోకి వేసుకున్నారంటే చెక్కలు రెడీ అయిపోయినట్లే. ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మిగిలినవన్నీ కూడా టెంపరేచర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎప్పుడూ ఒకటే టెంపరేచర్లో వీటిని ఫ్రై చేయకూడదు. చెక్కలు అనేది చాలా త్వరగా కాలుతాయి కాబట్టి బాగా మంట ఎక్కువ వచ్చింది, వేడిగా ఉంది నూనె అని అంటే కొంచెం తగ్గించేసుకోండి, నో ప్రాబ్లం. సో ఇలా అన్నీ ఫ్రై చేసుకుని జాలిగిన్నెలోకి వేసిన తర్వాత చూడండి, కింద ఆయిల్ కూడా మనకి ఎక్స్ట్రా ఏం ఉండదన్నమాట. ఎక్కువ నూనె కూడా పీల్చవు, చాలా బాగా వస్తాయి. చూసారా, నేను చేసింది జస్ట్ ఒక హాఫ్ కేజీ పిండికే, కానీ ఎన్ని చెక్కలు వచ్చాయో. ఇలా మన ఇంట్లో మనమే స్వయంగా చేసుకున్నామంటే బయట తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. చాలా హెల్తీగా మంచి ఆయిల్స్ యూస్ చేసుకుని చేస్తాము, చాలా tasty గా కూడా ఉంటాయి. చిన్నగా ట్రై చేయండి. మీకు కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఒక కప్పు 2 కప్పులు అలా ట్రై చేయండి. బాగా వచ్చినాయి అనుకోండి కొంచెం ఇంక్రీజ్ చేసుకోండి, మెజర్మెంట్ని ఇంక్రీజ్ చేసుకుని చేసుకున్నారంటే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా చెక్కల్ని ఎలా prepare చేసుకోవచ్చో నేను చెప్పిన ట్రిక్ని కూడా యూస్ చేసి ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ చెక్కల వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.